NEWS ENCOUNTER YouTube ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే గంట సింబల్ మీద ప్రెస్ చేయండి.
సంఘటనలు మీకు తెలియదు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది. iv reddy గారికి ఎందుకు ఇవ్వాల్సింది వచ్చిందంటే, మొదటగా సాయి కల్పన గారిని మేడం గారిని పిలవడం జరిగింది. పిలిస్తే ఆమె నాకు టైం కావాలి, ఒక ఆరు నెలలు టైం కావాలి, నేను ఇప్పుడైతే తీసుకోలేను అని చెప్పేసి ఆమె తప్పుకోవడం జరిగింది. జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, iv reddy గారు జెండాను మోసారు, మీ అందరికీ తెలుసు. అశోక్ రెడ్డి వెళ్ళిన తర్వాత ఆయన భుజస్కంధాలపై మోసుకొని రాత్రి అనక పగులనక కష్టపడ్డాడు, మీ అందరికి తెలిసిన విషయమే, కాదంటం లేదు. ఆయన చెప్పే ఉద్దేశం ఏంటంటే, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు హామీ ఇచ్చారు, నేను చేస్తున్నాను ఈ కార్యక్రమాలన్నింటినీ, నాకు టికెట్ డిక్లేర్ చేసినారు ఆ రోజని అందరికి చెప్పడం జరిగింది. మేము ఆ విధంగానే ప్రతి గ్రామం పోయి ప్రచారం ప్రచారంలో భాగంగా iv reddy గారు టికెట్ డిక్లేర్ చేసిందంటమ్మా, మీరు కూడా iv రెడ్డిని గౌరవించాలా, iv reddy దీవించాలా, మాకు ఓట్లు వేయాలా ysrcp కానీ మేము కూడా చెప్పడం జరిగింది. మమ్మల్ని మండల కన్వీనర్గా ఆయన అపాయింట్మెంట్ చేశాడు, ఇబ్బంది లేదు, పార్టీ పరంగా ఉన్నాం కాబట్టి గత తొమ్మిది సంవత్సరాలుగా పార్టీలోనే మేము కష్టపడి పనిచేస్తాం. చెప్తాం మీకు iv reddy గారికి మాట ఇచ్చింది వాస్తవం. ఏమని, మీరు జనాలలో తిరగండి, ఈ యొక్క కార్యక్రమాన్ని చేయండి, ఈ యొక్క బలోపేతం చేసుకోండి, తర్వాత సర్వే రిపోర్ట్స్ని బట్టి మీకు ఖచ్చితంగా టికెట్ ఇస్తాను, మొన్నట్లాగా చేయనని చెప్పింది వాస్తవమే, కాదన్నది ఎవడు కాదంటం లేదు, దానికి ఎవరు ప్రశ్నించరు. కాకపోతే ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన చేసిన పరిస్థితి ఏంటంటే, తెలిసి చేశాడో తెలియక చేశాడో, మన రాజకీయ పరిజ్ఞానం ఉండి చేశాడో రాజకీయ పరిజ్ఞానం లేక చేశాడో, చుట్టూ ఉన్న కోటగిరి అతనికి ఇచ్చిన డైరెక్షన్ సరిలేకనో ఏదైతేనేముంది, మనము సింపుల్గా మీకు లాజిక్ చెప్తా మీ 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 భాషలో.
అయిపోయా కానీ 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 ఏమవుతుంది అయిపోవద్దు. పోదా పోదా.
నేను యజమానిని, నేను గుత్త పొలం ఇచ్చాను నీకు, బీడును బీడును అప్పచెప్పాను, పొలం చేసుకోయా, బాగా దున్నుకొని ప్రశాంతంగా పండించుకో, ఇబ్బంది లేకుండా అని చెప్పాను. మీరేం చేశారు? ఆ పొలం దున్నడం దేవుడికి కాదు, దున్నడం చేతనైతేగా, దున్నకుండా కంప చెట్లు, ముళ్ళ చెట్లు, గంగిరేవి చెట్లు, ఆ చెట్లు, ఈ చెట్లు, పిచ్చి చెట్లు పెంచుతూ ఉండవు. నేను చూసి ఏందా ఇది ఇట్ట చేశావు, పొలం దున్నుకోమని ఇస్తే ఇది ఇట్లాంటి పరిస్థితి మంచిది కాదు కదా అని నేను అన్నాను. రెండో సంవత్సరం అవకాశం ఇచ్చా, సరే ఈ సంవత్సరం నష్టపోయినావు కదా, రెండో సంవత్సరంలో దున్నని. రెండో సంవత్సరం ఇంకా పెంచాడు.
వాడు పొలం కూడా పొలం రేటు పడిపోక గ్రాఫ్ పడిపోక అన్ని పొలం ఉంటది, ఆ పక్కోడి పొలమే బ్రహ్మాండం పండించుకుంటాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, వాడి వ్యవహారం ఉంది. ఇంకా మూడో సంవత్సరం కూడా వచ్చింది. అయ్యేది ఫైనల్ నీకు చెప్తున్నాను, జాగ్రత్త చేసుకుని చేసుకుని ఆ పొలం నేను ఏదో వాళ్ళకి ఇచ్చుకుంటా అని చెప్పిన. మూడో సంవత్సరం కూడా ఏం చేయలే, ఇంకా పెంచిండు, దాన్ని నరుకుతున్నాడు వచ్చిన వాళ్ళని కూడా. అంటే కంప చెట్లను తుమ్మ చెట్లను నరుకుతున్నా, దున్నడంలే. నువ్వు చెప్పి లాభమేముంది, ఓ ఈయన తట్టలేడు ఈ మనిషి, ఇంకా అనవసరం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరినైనా నియోజకవర్గ ఇన్ఛార్జిని కాదని చేర్చుకునే దాఖలాలు ఎక్కడ లేవు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నియోజకవర్గం కాదని, ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జిని కాదని చేర్చుకున్నారంటే నీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, నువ్వు ఏ విధంగా జనాలలోకి వెళ్ళావు, నువ్వు ఏ విధంగా జనాలు రాబట్టావు, నువ్వు ఏ విధంగా ప్రజాప్రతినిధులను రాబట్టుకోగలిగినావు అనే ఉద్దేశం కలిగింది వాళ్ళకి. పదమూడు క్రాస్ సర్వేలు పెట్టారు, తెలుసో మీకు తెలుసునో తెలీదో. iv reddy కి గత నాలుగు నెలల క్రితం కూడా ఈరోజు మనకి ఎవరికైతే anna ram babu గారికి ఇన్ఛార్జ్ ఇచ్చినారని మనం పేపర్లలో అన్ని చూసాం. అతను వెళ్ళి అడిగితే గత ఆరు నెలల క్రితం నేను iv reddy కి మాట ఇచ్చాను, ఆయన చేసుకుంటున్నాడు, నేను చేర్చుకునే దానికి కూడా వీలు లేదని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. ఈ ఆరు నెలలు కూడా వాళ్ళు వెయిట్ చేశారు టైం, కలుపుకుంటారేమో అని, కలుస్తారేమో అందరని. కానీ ఇక్కడ ఏమో గ్రాఫ్ తగ్గిపోతుంది రోజు రోజుకి. ఆఖరికి ఆరు నెలలు టైం ఇచ్చి ఆరు నెలలు సర్వే రిపోర్ట్స్ పెట్టారు. మీకు తెలియని పరిస్థితులు ఏంటంటే, ఏదో రెడ్డిస్ అంతా కలిసి ఓట్లేస్తే మనం గెలిచిపోతాం, రెడ్డిసే మనం ఉండాలా, ఈ giddaluru నియోజకవర్గం ఎవరు ఉండకూడదు అనే ఇంటెన్షన్ బాగా ప్రచారం, లోపల ప్రచారం చేసేసారు. రెడ్డిసే వాళ్ళయ్యే జాగిరయ్య giddaluru నియోజకవర్గం నేను అడుగుతున్నా, giddaluru నియోజకవర్గం ఏమన్నా జాగిరా వాళ్ళయ్యే జాగిరా? ఎవరిదైనా రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో భాగంగా ఎవరికైనా నిలబడే హక్కు ఉంది. వాళ్ళు వాడిని నేను అండగా ఉన్నాను భరోసా కల్పించగలుగుతాడో వాడు నాయకుడు అవుతాడు. కానీ కుల మతములు భేదాలు తెచ్చి నియోజకవర్గాల్లో చిచ్చులు పెట్టి పబ్బం గడకాలంటే ఏ విధంగా ముందుకు వస్తారని చెప్పండి. ఇక్కడ ఇక్కడ రెడ్డిస్ ఎంతమంది ఉన్నారు? నలభై వేల మంది ఉన్నారు. యాదవులు ఎంతమంది ఉన్నారు? యాభై ఐదు వేల మంది ఉన్నారు. కాపులు ఎంతమంది ఉన్నారు? ముప్పై ఐదు వేల ఓట్లు ఉన్నాయి. ఎస్సీలు ఎంతమంది ఉన్నారు? ఇరవై తొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలు కలిపితే ముప్పై ఐదు వేల ఓట్లు ఉన్నాయి. ఆ మైనార్టీలు ఎంతమంది ఉన్నారు? ఇరవై తొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి. ఆ వైశ్యాస్ ఎన్ని ఉన్నాయి? పది పన్నెండు వేల ఓట్లు ఉన్నాయి. ఆ ఇంతమంది కులాలను కాదని మళ్ళా కుమ్మరి, సాకలు, మంగళ, జైటర్, గొట్టరు అని పదివేల ఓట్లు ఉన్నాయి. ఆ చౌదరిసి ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి. ఇంతమందిని కాదని మనం ఒక రెడ్డిస్తే ఇదైతే ఓట్లు పడతాయా? మనం అది అది క్రియేట్ చేయొచ్చా? మన పార్టీ గుర్తేంది? ysrcp. మన పార్టీలో అందరం ఒక భాగం, మనం అందరం కలిసి చేసుకోవాలి తప్ప ఒకరిని ఒకరి అది ఒకటి ఇది ఒకటి అది ఏదంటే మూడో వాడు కొట్టుకొని పోతాడుగా. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇట్లాంటి పరిస్థితులు కాకుండా మీరు కూలంకషంగా అధిష్టానం మాకేం చెప్పిందంటే మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అధిష్టానం రాంబాబు గారిని ఇన్ఛార్జిగా, గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది, దాంట్లో సందేహం లేదు. పార్టీ టికెట్ అనేది ఎవరికి ఇవ్వలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా బయటికి చెప్పలేదు, అది త్వరలో ప్రకటిస్తారు, దాంట్లో సందేహం.